కూటమి అధికారంలోకి వచ్చాక తిరువూరు నియోజకవర్గంలోని గ్రామాలకు కృష్ణా జలాలు అందించి ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరిస్తామని తెదేపా అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో ప్రజల స్పందన అద్భుతంగా ఉందని, వైకాపా పాలనపై ప్రజలు పూర్తిగా విసిగెత్తిపోయారని కొలికపూడి అభిప్రాయపడ్డారు. సూపర్ సిక్స్ పథకాల పట్ల ప్రజల్లో ఆదరణ బాగుందన్నారు. జగన్ పథకాల డొల్లతనాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అన్ని వర్గాల సమస్యలపై పోరాడుతున్న తనకు ప్రజలు వెనుదన్నుగా నిలుస్తున్నారంటున్న తిరువూరు తెదేపా అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
ఎన్టీఆర్ జిల్లాలో కీలక నియోజకవర్గం తిరువూరు ఇప్పుడు కీలక సమరానికి సన్నద్ధమైంది. విద్యావేత్త కొలికపూడి శ్రీనివాసరావు టీడీపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచారు. ఇప్పటికే ఇంటింటా ముమ్మర ప్రచారం చేస్తూ అభ్యర్థులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నా వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రచార ప్రజల స్పందన ఎలా ఉంది?
తిరువూరు నియోజకవర్గంలో బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటికి వెళ్తున్నాను. ప్రజాస్పందన అద్భుతంగా ఉంది, అపూర్వంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వైఫల్యం ప్రతి వర్గం నష్టపోయింది. నిరుద్యోగులు, వ్యాపారులు, రైతులు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ ఆర్థికంగా ఈ ప్రభుత్వ విధానాల వల్ల నష్టపోయారు. గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి కార్పొరేషన్ల ద్వారా వేలాది కోట్ల రూపాయలు స్వయం ఉపాధికి రుణాలు ఇచ్చేవి. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఈ కార్పొరేషన్లన్నింటినీ నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ప్రజల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల స్పష్టమైన వ్యతిరేకత ఉంది.
మీ కూటమి తరపున సూపర్ సిక్స్ పథకాలు ఇప్పుడు యాత్రలోకి వచ్చింది, ఎలా ఉందో వాటి పట్ల ప్రజల స్పందన?
సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉదాహరణ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడిస్తానన్నారు. కానీ ముఖ్యమంత్రి అయినాక దాన్ని ఒక్క బిడ్డకే పరిమితం చేశారు. ముందు పదిహేను వేలు అన్నారు, తర్వాత పద్నాలుగు వేలు అన్నారు, తర్వాత పదమూడు వేలు ఇచ్చారు. అది కూడా మొదటి సంవత్సరం ఇచ్చిన వాళ్ళందరికీ రెండో సంవత్సరం ఇవ్వలేదు. ఇల్లు పెద్దదనో, కరెంటు బిల్లు వచ్చిందనో, ఇంట్లో బైక్ ఉందనో, పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారనో ఏదో ఒక సాకు చూపించి ఆ పథకాన్ని రద్దు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్లో తల్లికి వందనం పేరుతో ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున రేపొద్దున తల్లి అకౌంట్లో వేయబోతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డకి మాత్రమే చదువుకునే అవకాశం కల్పిస్తే రేపొద్దున రాబోయే కూటమి ప్రభుత్వం ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది చదువు బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగనే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, స్వయం ఉపాధి అవకాశాలు కానీ సృష్టించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, పచ్చి మోసం చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పథకాల అమలు డొల్లతనం ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు. బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగనే అమరావతి నిర్మాణం ద్వారా, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం ద్వారా అన్ని ప్రాంతాలకి, అన్ని వర్గాలకి అభివృద్ధి సంక్షేమం అందుతుందని ప్రజలు నమ్ముతున్నారు.
సార్, మీరు అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు, పరిరక్షణ ఉద్యమంలో. ఆ స్ఫూర్తి ఎన్నికలు నిలబడడానికి ఎలా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు అమరావతి ఉద్యమంలో భాగంగా ఈ రాష్ట్రానికి రాజధాని ఎంత అవసరమో చెప్పాం. ఈరోజు ఒక అభ్యర్థిగా, ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల్ని అడ్రస్ చేస్తున్నాము. అన్ని సమస్యల పరిష్కారం కోసం రేపు రాబోయే ప్రభుత్వంలో పనిచేస్తానని ప్రజలకు తెలియజేస్తున్నాను.
సార్, మీ నియోజకవర్గంలోనే కిడ్నీ సమస్య ఇప్పుడు మనకి ఏకొండూరులో ఉంది కిడ్నీ సమస్య, దాన్ని ఎలా దీర్ఘకాలికంగా పరిష్కరిస్తారు?
తిరువూరు నియోజకవర్గంలో ముఖ్యంగా ఏకొండూరు మండలంలో ఉన్న ఫ్లోరైడ్ సమస్య వల్ల అక్కడ కిడ్నీ బాధితులు, కిడ్నీ సమస్య, కిడ్నీ వ్యాధుల సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పటికీ దాదాపు రెండు వందల యాభై మంది చనిపోయారు. దీనికి పరిష్కారం ఏంటంటే కృష్ణా జలాల నుంచి మంచినీరు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి, ప్రతి తండాకి ప్రతిరోజు అందించాలి. అందుకోసం గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జలాల పథకాన్ని ప్రారంభించి పైపు లైన్ నిర్మాణం మొదలుపెట్టి ఆ పైపు లైన్ నిర్మాణాన్ని మైలవరం దాటి ఏకొండూరు మండలంలో రామచంద్రాపురం అనే ఊరు వరకు తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పైపు లైన్ నిర్మాణాన్ని ఆపేశారు. కృష్ణానదీ జలాలు రాబోయే సంవత్సర కాలంలో ఆ పైపు లైన్ పూర్తి చేస్తాం. తిరువూరు నియోజకవర్గంలో ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ప్రతిరోజు కృష్ణా జలాలు ఇస్తాం. తద్వారా ఫ్లోరైడ్ సమస్యని పరిష్కరించి కిడ్నీ బాధితుల్ని కాపాడతాం.
సార్, ఇప్పుడు మీ గెలుపునకు దోహదం చేసే అంశాలు ఏంటి?
నేను దాదాపు ఇరవై ఆరు వేల నుండి ఇరవై ఎనిమిది వేల మెజార్టీతో గెలవబోతున్నాను. దానికి కారణం అన్ని వర్గాల ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు. అలాగనే అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద నేను మాట్లాడుతున్నాను, పోట్లాడుతున్నాను. ఆ సమస్యల్ని సమాజం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. కొలికపూడి శ్రీనివాసరావు పోరాడతాడని ఈరోజు ప్రజలందరూ నమ్మి ఈరోజు నా వెంట నడుస్తున్నారు. పార్టీలకు అతీతంగా నాకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి రేపు తిరువూరు నియోజకవర్గంలో బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది.
శ్రీనివాసరావు గారి విజయంపై ధీమా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని వర్గాల ప్రజల మద్దతు తనకే ఉందని గెలుపుపై ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ గోపితో సూర్య, ETV News, విజయవాడ.